Hi everyone, welcome back to our channel Sai Computer embroidery work. Today works వచ్చేసి కిడ్స్ డిజైన్స్ అండి. డిజైన్ అయితే మాత్రం చాలా నీట్గా చాలా బాగున్నాయి. అసలు ఫినిషింగ్ వైజ్ ఎంత నీట్గా ఉన్నాయో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ టూ హ్యాండ్స్ వచ్చినాయి. ఫ్రంట్ వచ్చేసి నెక్ కింద ఇలా డిజైన్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో డిజైన్ మాత్రం. మీకు చాలా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను ఈ డిజైన్స్ అయితే. ఇది వచ్చేసి ఇంకో కిడ్స్ నెక్, ఇంకో కిడ్స్ హ్యాండ్స్ అండి ఇవి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది చాలా సార్లు వేసానండి, అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే మాత్రం. ఇది రెండు హ్యాండ్స్ అండి. ఇవి వచ్చేసి టూ హ్యాండ్స్ వచ్చినాయి డిజైన్లో. టూ కలర్స్ కాంబినేషన్ అయితే వేసాను, గోల్డ్ అను లైట్ బ్లూ కలర్ అండి. లంగా అంతే వచ్చింది, అందుకని ఆ కలర్స్ కాంబినేషన్స్ వేసాను. ఇది కొద్దిగా అయితే చూడండి క్లారిటీ బాగుంటుంది. చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. డిజైన్ మాత్రం ఎంత బాగా అంటే అంత బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరే చూడండి ఫ్రెండ్స్.